పంచభూతాలను శాసించే, కాలగతిని నిర్దేశించే ఈ భువనైకనాథుడు పంచభౌతాత్మికమైన భౌతిక పరిమితులకు అనుగుణంగా సాగే భక్తులను అనుగ్రహించడానికై సప్తగిరుల నుండి ప్రయాగకు వెంకటరమణుడిగా తరలి వెళ్తున్న శుభవేళ ఇది. ఈ ఆనంద నిలయుడు ఇప్పుడు సిరికి జెప్పి సిరివెంట రాగా శంకు చక్రాలను ధరించి ఆర్తులను బ్రోవడానికై బయలుదేరారు. అలసి సొలసి జీవనయానంలో డస్సి ఏడేడు శిఖరాలెక్కి ఆ స్వామిని దర్శించుకోలేని ఉత్తర భారతదేశంలోని భక్తుల కోసం ఈ ఆర్తత్రాణ పరాయణుడు ప్రయాగకు వేంచేస్తున్నారు. జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు భక్తులకు ప్రయాగరాజ్ మహాకుంభ్లో శ్రీ శ్రీనివాసుని దర్శన భాగ్యం.